Terima kasih telah menonton! não seu, seu. अभी राजनीति से खाना नहीं आप पीएसवी के हम 275000 था 250000 निकल रहा है ఎఫెక్ట్ ఉంది సో ఎర్లీ ఇయర్ సైక్లోన్ అండ్ ఈ తుఫాను రెండు కలిపి మన ఎంటైర్ డిస్టిక్ అంతా కూడా హెవీ ఫాల్ పడింది సో డేటా ప్రకారం చూస్తుంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఇంత ఫాల్ పడినట్టుగా మనకి ఎక్కడా లేదు అందుచేత మనకు ఉన్నటువంటి రివర్స్ అయితేనేమి వాగులు అయితేనేమి ట్యాంక్స్ అన్నీ కూడా ఓవర్ఫ్లో అవుతున్నాయి రివర్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెజ్గా నడుస్తున్నాయి సో అందులో భాగంగానే చాలా ప్లేసెస్లో ఇన్ కూడా జరిగింది అయినప్పుడు కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండి అవన్నీ కూడా ఎఫెక్టివ్గా ట్యాకిల్ చేశాము ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్న కారణం ఏంటంటే నిన్న మొన్న కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనల మేరకు ఎవరు కూడా బయటకు రాకోకుండా ఇంటికే కన్ఫైన్ అయి ఉన్నారు కాబట్టి ఏ విధమైనటువంటి హ్యూమన్ లాస్ మనకు జరగలేదు సో మినిమం లాస్ మనం రికార్డ్ చేసుకున్నాము ఆస్తి నష్టం కూడా పెద్దగా జరగలేదు అక్కడ అక్కడ కూడా ఒక వన్ ఆర్ టూ యానిమల్స్ చనిపోయినట్టుగా మనకి ఈ మొంత తుఫాన్ సంబంధించి వచ్చిన తప్ప ఏ విధమైనటువంటి హ్యూమన్ లాస్ అయితే జరగలేదు నెంబర్ వన్ నెంబర్ టూ ఇప్పుడు రిజర్వాయర్స్ చూస్తే మనకి ఐదు రిజర్వాయర్స్ ఉన్నాయి ఐదు రిజర్వాయర్స్లో నాలుగు రిజర్వాయర్స్ ఆల్మోస్ట్ ఫుల్లో రన్ అవుతుంది గుండ్లకమ్మ ఈజ్ వన్ ఆఫ్ ది సచ్ రిజర్వాయర్స్ సో ఇక్కడికి ఏంటంటే పైనుంచి మనకి రాచర్ల నుంచి ఖమ్మం నుంచి తర్వాత మధ్యలో ఉన్నటువంటి ఆయికోటి నుంచి కూడా ఎక్కువ మొత్తంలో వాటర్ అంతా కూడా ఇక్కడ రావడం వల్ల దీన్ని బయటికి రిలీజ్ చేశారు సో ఎప్పుడు లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా అంత వాటర్ని రిలీజ్ చేయలేదు నియర్లీ వన్ ల్యాక్ థర్టీన్ క్యూసెక్ థర్టీన్ థౌజండ్ క్యూసెక్స్ రిలీజ్ అవుతున్నది సో ఇది ఆల్మోస్ట్ ఈ నైట్ అంతా కూడా నడుస్తుందని చెప్పేసి అని అంటున్నారు కాబట్టి అందులో భాగంగానే ఈ డ్యామ్ పరిస్థితి ఎట్లా ఉన్నది తర్వాత కిందకి ఓవర్ఫ్లో అవుతం వల్ల ఏ విధమైన ఎఫెక్ట్స్ ఉంటాయి అక్కడ వాళ్ళందరినీ అలర్ట్ చేయడానికి ఇక్కడ ఉన్న పరిస్థితులని ఎగ్జామ్ చేయడానికి గౌరవ ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారితో ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ పరిస్థితి అంతా చూసాము ఇక సో అంతా కూడా అలర్ట్గా ఉన్నారు ఆఫీసెస్ అందరూ ఉన్నారు నైట్ స్టే ఉంటున్నారు కంప్లీట్ డేటాతో వీళ్ళంతా కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు పైన అవుట్ ఇన్ఫ్లో ఎంత వస్తుందో అది కూడా వాళ్ళు క్యాలబరేట్ చేసుకుని దాన్ని ప్రపోజనేట్గా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఏ విధమైన ఇబ్బంది అయితే లేదు కింద ఉన్నటువంటి టౌన్ స్ట్రీంలో ఉన్నటువంటి తహసీల్దార్తో కూడా ఎమ్మెల్యే గారు నేను కూడా మాట్లాడటం జరిగింది అక్కడ కూడా అందరు కూడా అప్రమత్తంగా ఉన్నారు కాబట్టి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా యంత్రాంగం అంతా చర్యలు తీసుకుంటుంది సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా ఈరోజు వర్షం లేదు కాబట్టి ఆఫ్టర్ సైక్లోని కొన్ని ఇష్యూస్ వస్తాయి లైక్ శానిటేషన్ ఇష్యూ వస్తుంది తర్వాత ఈ వాటర్ లాగింగ్ ఉంటాయి కాబట్టి అన్నెసరీగా మీరు బయటికి రావడం తర్వాత ఈ వాటర్ కూడా కంటామినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటర్ని చూసి మంచి నీళ్లు తాగాలని తర్వాత ఏంటంటే కంటామినేటెడ్ అవుతున్న వాటర్ ఉంటాయి కాబట్టి కాసు వేడి నీళ్ళు కాసుకొని బాయిల్ చేసుకుని తాగితే ఈ హెల్త్ అజార్ట్స్ ఏమి రాకపోకుండా ఉంటాయి సో ఇంకొక టూ డేస్ కనుక మనము ఇదే రెజల్యూషన్తో కనుక మన ప్రభుత్వంతో సహకరిస్తే మొత్తం అంతా కూడా క్లియర్ అవుద్దని సందర్భంగా తెలియజేసుకుంటాము థ్యాంక్ యూ या तो ये कर